అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో పైనాపిల్తో రసం తయారు చేసుకుందామండి. మనకు పైనాపిల్ అనగానే మొదట గుర్తొచ్చేది దాని తీపు పులుపు కలిపిన రుచే కదండి. రుచే కాదండి, మన ఆరోగ్యానికి కూడా ఇది ఒక మంచి ఫ్రూట్ అని చెప్పచ్చు. ఈ పైనాపిల్లో ఉన్న విటమిన్ సి అలాగే బోరోమిల్ మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి, ఇమ్యూనిటీని కూడా పెంచుతాయి. మరి ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా మూడు మీడియం సైజ్ టమోటాలని తీసుకొని కొద్దిగా పసుపు, వాటర్ వేసి ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ టమాటా వేసి చేస్తున్నాను. ఈ టమాటా ప్లేస్లో కందిపప్పు వేసి కూడా చేసుకోవచ్చండి. ఈ టమాటాలు ఉడికేలోపు మనం పైనాపిల్ని కట్ చేసుకుందాం రండి. ముందుగా ఒక బాగా పండిన పైనాపిల్ని తీసుకొని దాని పైన ఉన్న లేయర్ అంతా తీసేయాలండి. ఇది కొద్దిగా మందంగా ఉంటుంది కాబట్టి ఒకవేళ మనకు కట్ చేసుకోవడం కష్టము అనిపిస్తే వాళ్ళనే కట్ చేసి ఇమ్మనండి, తీసిస్తారు. ఇలా పైనాపిల్ని చెక్కు తీసేసాక రౌండ్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడైతే నాలుగు స్లైసెస్ తీసుకుంటున్నానండి. రెండు జ్యూస్ వేసుకోవటానికి, రెండు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అలాగే వేసుకోవటానికి. జ్యూస్ వేసుకోవడానికి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చిన్న పీసెస్ని అలాగే పక్కన ఉంచుకున్నాం. టమాటాలని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు ఉడికిన తర్వాత ఆ టమాటాలలో ఉన్న వాటర్ని పక్కన బౌల్లోకి ఉంచుకుందాం. ఎందుకంటే టమాటాలు త్వరగా చల్లారటానికి. ఈ టమాటాలు చల్లారేలోపు మనం దీనికి కావాల్సిన ఒక రసం పౌడర్ తయారు చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ మిరియాలు వేసి వేపుకోవాలి. మిరియాలు కాస్త వేగాక వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. ఈ మిరియాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు మనం టమాటాలు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ప్యూరీని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఉడికించుకున్న టమాటాలు అలాగే వేయించి పెట్టుకున్న మిరియాలు జీలకర్ర ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని కూడా పైనాపిల్ జ్యూస్లోనే కలుపుకోవాలి.
ఇలా అన్నీ కలుపుకున్న రసంని మనం టమోటాలు ఉడికించుకున్న గిన్నె ఉంది కదండి, అందులోకే పోసి మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసి మూడు నిమిషాల పాటు మరిగించండి. మరీ ఎక్కువసేపు కాగనివ్వాల్సిన అవసరం ఏం లేదండి. ఆల్రెడీ మనకు టమోటాలు ఉడికిపోయాయి, అలాగే మిరియాలు జీలకర్ర కూడా వేయించాం కాబట్టి మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది.
ఇలా రసం మరుగుతున్న టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ పైనాపిల్ ముక్కల్ని కూడా వేసి మరో ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసి ఇక స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు ఈ రసంకి తాలింపు పెట్టుకుందాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ రసంకి నెయ్యితో తాలింపు వేస్తేనే బాగుంటుందండి. నెయ్యి మెల్ట్ అయ్యాక ఐదారు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా చితక్కొట్టి వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి. పాయ పాయ అలాగే వేసే కంటే ఇలా కొద్దిగా చితక్కొట్టి వేయండి. వెల్లుల్లి కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక
చిటికెడంతా ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేయటం వల్ల మనకు తాలింపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
వెల్లుల్లి కాస్త వేగాక చివరిగా కొద్దిగా కరివేపాకును వేసి ఈ తాలింపును తీసుకెళ్ళి రసంలో వేసుకోవటమే. మనం ఈ తాలింపును రసంలో వేశాక కూడా వెంటనే మూత మూసేయాలండి. అప్పుడే మనకు ఈ తాలింపు ఫ్లేవర్ అంతా రసంకి పట్టేస్తుంది. అంతే అండి, పైనాపిల్ రసం రెడీ. ఈ రసం వేడి వేడి అన్నంలోకి ఈ రసం పోసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా అయితే టమాటా రసం, మిరియాల రసం, కందిపప్పు రసం ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఈ పైనాపిల్ రసంని చేసి చూడండి. ఈ పైనాపిల్ రసం కాస్త డిఫరెంట్గా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారకారంగా చాలా బాగుంటుందండి. ఈ పైనాపిల్ రసం రుచికే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.